ప్రజలంతా చెమటోడ్చి కష్టపడి కూడబెట్టుకుంటున్న డబ్బులు మనకు తెలియకుండానే మోసగాళ్ల చేతుల్లో పడుతోంది. బ్యాంకులు సేఫ్ అనుకుంటూ సేవ్ చేసుకుంటుంటే ఆ బ్యాంకులే మనకు టోకరా వేస్తున్నారు. ఇటీవల కాలంలో ప్రైవేట్ బ్యాంకుల్లో ఇలాంటి మోసాలు మరింత పెరుగుతున్నాయి. 2025 ఆర్థిక సంవత్సరానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేసిన విశ్లేషణలో కార్డ్, ఇంటర్నెట్ లావాదేవీలకు సంబంధించిన మోసాల్లో ప్రైవేట్ బ్యాంకులు అగ్రస్థానంలో ఉండగా, మొత్తం మోసం విలువలో ప్రభుత్వ రంగ బ్యాంకులు ఎక్కువ భారాన్ని భరిస్తున్నట్లు తేలింది. ఇక ఇప్పుడు తాజాగా IndusInd బ్యాంకులో అనేక అకౌంటింగ్ మోసాలు జరిగినట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బయటపెట్టింది. IndusInd బ్యాంక్లో డిరైవేటివ్ లావాదేవీలు, మైక్రోఫైనాన్స్ పోర్ట్ఫోలియోల్లో భారీగా అకౌంటింగ్ లోపాలు గుర్తించారు. ఈ లోపాలు దాదాపు 2600 కోట్ల నష్టానికి దారితీసినట్లు కనుగొన్నారు. ఇందులో డిరైవేటివ్ ట్రేడ్లలో తప్పుడు అకౌంటింగ్, మైక్రోఫైనాన్స్లో పేరుకుపోయిన ఆదాయం, ఇతర అస్థిర ఎంట్రీలు గుర్తించారు. బ్యాంక్ ట్రెజరీ విభాగంలో ఒకవైపు అక్రూయల్ అకౌంటింగ్ను, మరోవైపు మార్క్ టు మార్కెట్ అకౌంటింగ్ను ఉపయోగించడం వల్ల లాభాలను మాత్రం వెంటనే రిజిస్టర్ చేస్తూ నష్టాలను వాయిదా వేయడం జరిగింది. దీనివల్ల 1960 కోట్ల నోషనల్ లాభాలను రద్దు చేయాల్సి వచ్చినట్లు ఆర్బీఐ కనుగొంది. ఇక మైక్రో ఫైనాన్సింగ్ పోర్ట్ఫోలియోలో 673.82 కోట్ల రూపాయల వడ్డీ ఆదాయం, 172.58 కోట్ల రూపాయల ఫీజు ఆదాయం తప్పుగా నమోదు చేస్తుంది IndusInd బ్యాంక్. అయితే వీటిని 2024-25 ఆర్థిక సంవత్సరం చివరి త్రైమాసికంలో రద్దు చేశారు. అయితే బ్యాంక్ బోర్డు నివేదికలు, ఆడిట్ నివేదికల ఆధారంగా కొంతమంది సీనియర్ ఉద్యోగులు, మాజీ కీలక నిర్వాహకులు ఈ మోసంలో పాల్గొన్నట్లు అనుమానిస్తున్నారు. ఈ లోపాలను అనేక సంవత్సరాలుగా బోర్డు ఆడిటర్లు దాచిపెట్టి ఉంచడం విశేషం. ఇటీవల గ్రాంట్ థార్టన్ నిర్వహించిన ఫోరెన్సిక్ ఆడిట్ ఈ లోపాలను గుర్తించింది. కాగా ఆర్బీఐ ఈ అంశాన్ని మోసంగా పరిగణిస్తూ విచారణ చేపట్టింది. ఇక ఈ లోపాలు ఉద్దేశపూర్వకంగానే జరిగాయని ప్రాథమిక నివేదికలు చెబుతున్నాయి. అయితే ఈ మోసం వల్ల 2024-25 ఆర్థిక సంవత్సరం మార్చి త్రైమాసికంలో IndusInd బ్యాంక్ 2328.9 కోట్ల నికర నష్టాన్ని నమోదు చేసినట్లు తెలుస్తోంది. ఇది గతేడాది 2349.15 కోట్ల లాభంతో పోలిస్తే భారీ పతనమని తెలుస్తోంది. ప్రస్తుతం బ్యాంక్ షేర్ ధరలు 23.4% పతనం కాగా ఇన్వెస్టర్లు నమ్మకంపై ఇది తీవ్ర ప్రభావం చూపింది. ఇక సెబీ కూడా ఈ అంశంపై ఇన్సైడర్ ట్రేడింగ్ ఆరోపణలు పరిశీలిస్తోంది. ఇక ఈ లోపాల నేపథ్యంలో IndusInd CEO Sumant Kathpalia, deputy CEO Arun Khurana రాజీనామా చేయగా బ్యాంక్ బోర్డు కొత్త సీఈఓను నియమించబోతోంది.